హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో ఆల్రెడీ చెప్పుకున్నాం, మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, పక్కింట్లో జరుగుతున్న, మన సమాజంలో జరుగుతున్న మంచి చెడుల గురించి అప్పుడప్పుడు చర్చించుకుందాము. అంటే ప్లస్లు మైనస్లు చర్చుకోవచ్చు. ముఖ్యంగా చెప్తున్నాను, ఈ వీడియో కేవలము ఎవరిని ఉద్దేశించి విమర్శించి నేను చెప్పటం లేదు. కేవలము మనలో మనము అవగాహన పెంచుకోవటానికి, ఇలా చెయ్యటం వల్ల నష్టం ఎంత లాభం ఎంత అని తెలుసుకోవటం వరకేనండి. అంతేకాని ఎవరిని కూడా ఉద్దేశించి ప్రత్యేకంగా చెప్పట్లేదు. సో ఈరోజు ఈ ఛానల్లో ఏంటి మాట్లాడుకుంటున్నామంటే, ప్రజెంట్ ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలన్నా భయపడే సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే భర్త భార్యతో గొడవ పడాలన్నా భయపడుతున్నాడు. అలాగే గొడవ పడిన భార్య ఇంటికి పుట్టింటికి వెళ్ళిపోతే తీసుకురావటానికి భయపడుతున్నారు. సో భార్యాభర్తలు డైవర్స్ తీసుకుంటున్నారంటే కొడుకు కూతురు అంటే పిల్లలు భయపడుతున్నారు. ఎందువలన ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి అంటే, డబ్బు ఎక్కువయ్యా, చదువు ఎక్కువయ్యా, సంస్కారం ఎక్కువయ్యా, సంస్కారం తక్కువయ్యా, లేకపోతే సోషల్ మీడియాలో మనకు కావలసిన ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులోకి రావటం వలన, అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరి దగ్గర అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఒక సెల్ ఫోన్ అనేది ఉంటుంది. ఆ సెల్ ఫోన్ ప్రభావం వలన ఏదైతే ఏముందండి, చాలా ఆడవారు అనేది ఎలాగ పెట్టరేగిపోతున్నారంటే అంత పెట్టరేగిపోతున్నారు. ఒకప్పుడు ఆడవారు అంటే అణిగిమణిగి ఉండేవాళ్ళు అనేవాళ్ళు. సో అణిగిమణిగి ఉండనవసరం లేదు. కానీ ఒక పెళ్లి కొడుకు పెళ్లి చేసుకోవాలన్నా భయపడే సిచ్యువేషను, ఒక భర్త భార్యను దెబ్బలాడాలన్నా సిచ్యువేషను, తల్లిదండ్రులు విడిపోతున్నారు అంటే ఇంట్లో పిల్లలు భయపడే సిచ్యువేషను ఇలాగ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎందువలన? ఓకే, మీకు ఏదైనా సరే నచ్చలేదు, పెళ్ళి నచ్చలేదు, పెళ్ళి నచ్చకపోతే ఇంట్లో చెప్పేయాలి, మీరు ఈ పెళ్ళి చేసినా నేను ఎక్కువ కాలము ఉండలేను, ఏదో ఒక రూపంలో ఇంటికి వచ్చేస్తాను, లేదా అతని నుంచి దూరంగా వెళ్ళిపోతానని చెప్పేయాలి. అలా కాకుండా ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలి అంటే అమ్మో ఆ అమ్మాయికి అంతకుముందే ఏ ఫేస్బుక్లోనో ఏ ఇన్స్టాగ్రామ్లోనో పరిచయాలు ఉన్నాయేమో, ఒకవేళ అడిగినాననుకో పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను ఏం చేస్తుందో, దేంతో చంపుతుందో అనేసి అంటారు. కొంతమంది ఆడవారు ఏం చేస్తున్నారు, భర్తలను చంపేసి ఆ పీసెస్గా కట్ చేసి కుక్కర్లో ఉడకపెట్టేసి కుక్కలకు వేస్తున్నారు. అది మొన్న ఒక సినిమాలో చూశాను. సో ఇలాంటివి చూడటం వలన క్రిమినల్ మైండ్ ఉన్న ఆడవాళ్ళల్లో ఒక ఐడియా అనేది వస్తుంది. అది కేవలము సినిమా అంటే మనం చాలామంది క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడతాం కాబట్టి అలాంటి వాళ్ళు చేస్తున్నారు తప్ప మీరు ఇలాగా చేసుకోండి అనేసి వాళ్ళు ఆ ఉద్దేశంతో చెయ్యట్లేదు. అది మనం గమనించాలి. కేవలము మన ఎంటర్టైన్మెంట్ కోసము, మనలో కొంతమంది కంపల్సరీ క్రైమ్ థ్రిల్లర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసము ఇలాంటి మూవీస్ చేస్తున్నారు. అంతేకాని మీరు అది వాళ్ళని చేసిన మూవీని మీరు మోటివేషన్గా తీసుకొని ఇలాంటి పనులు చేస్తారని వాళ్ళు దానికోసం అయితే చెయ్యలేదు. కాబట్టి అలాంటి మూవీస్ ఏవైనా చూసి మీరు ప్రభావం చెందాలంటే దాన్ని కొద్దిగా స్టాప్ చేసుకుంటే బాగుంటుంది. అలాంటి వాటి మీ మైండ్లో నుంచి తీసేస్తే ఆడవారి మీద ఉన్న అభిప్రాయాలు అనేవి తగ్గుతాయి. ఇక కొంతమంది పెళ్లి కొడుకులు అమ్మో తనకిష్టం ఉందో లేదో నన్ను పెళ్లి చేసుకోవటము, పెళ్లి చేసుకుంటే రేపు పొద్దున తనతో ఉన్న ప్రియునితోటి కలిసి నన్ను చంపేస్తుందేమో అని పెళ్లి చేసుకోవాలన్నా భయపడే సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్ 2-3 ఇన్సిడెంట్స్, అంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా భర్తను చంపిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి నార్త్ ఇండియాలో, మన ఆంధ్రాలోను, మన తెలంగాణలోను. సో ఇలాంటివి చూసి అమ్మో పెళ్ళి అంటేనే భయపడుతున్నారు మగపిల్లలు. సో ఎందుకండి మగపిల్లలను భయపెడుతున్నారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వాళ్ళను మీ అరాచకమైన దీనిలతోటి? సో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కొద్దిగా మీ మనసులో మాట ధైర్యంగా మీ వాళ్ళకు చెప్పండి, నాకు పెళ్ళి ఇష్టం లేదు, నేను ఇతనితో ఉండలేను, పెళ్లి చేసుకున్నా నాకు నచ్చిన వానితోటే నేను ఉంటాను, నచ్చిన వానితోటే పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా చెప్పండి. ఇక కొంతమంది భర్తలు కొడితే ఇంటికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి అక్కడ భర్త తీసుకురావటానికి వెళ్తే బంధువులతో కొట్టించి చంపేసి మళ్ళీ తెచ్చి ఇండ్ల దగ్గర పడేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో రీసెంట్గా ఆ న్యూస్ కూడా చూశాను. సో ఇలాంటివి చెయ్యకండి. ఎందుకంటే భార్యాభర్తలు అన్నాక గొడవలు అనేవి కామన్, గొడవలు లేని సంసారం ఉండదు. అలా అని అలిగి పుట్టింటికి వెళ్ళటము కామనే. అలా అనేసి వచ్చిన భర్తను పిలవటానికి వచ్చిన భర్తను చంపటం అనేది చాలా తప్పు పని. చెప్తున్నాను కదండి, ఎందుకు ఆడవాళ్ళు ఎంత అరాచకంగా తయారయ్యారు, ఏంటి ఏం చూసుకుని ఇలాగా మనం ఈ తప్పులన్నీ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే చట్టం నుంచి కానీ సమాజం నుంచి కానీ చేసిన తప్పు నుంచి కానీ ఎప్పటికీ తప్పించుకోలేము. ఒక 10 రోజులు తప్పించుకోవచ్చు, ఒక నెల రోజులు తప్పించుకోవచ్చు, ఒక సంవత్సరం తప్పించుకోవచ్చు. కానీ చట్టము, పోలీస్ వ్యవస్థ ఇవన్నీ మనల్ని ఎప్పటికీ వదలవనేది మాత్రము తప్పు చేసే ప్రతి ఒక్క ఆడవారైనా మగవారైనా గమనించాలి. ఎందుకంటే 10 రోజులు ఓకే తప్పించుకోగలము, కానీ ఎక్కడో ఓ దగ్గర ఏదో ఒక క్లూ దొరుకుతుంది, చేసిన తప్పు బయటపడుతుంది. మీరు ఎంత సంతోషంగా అడ్డు తొలగించుకోవాలనేసి ఇన్ని హత్యలు చేశారో, కానీ అంతకు డబల్ శిక్ష అనేది మీరు జీవితాంతము మీతో పాటు మీకు సహకరించిన వాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తుంది అనేది గుర్తు పెట్టుకుంటే ఇలాంటి వెధవ అయిన ఆలోచనలు మీ మనసులోకే రావు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి, చేసిన తప్పు తప్పక బయటపడుతుంది, శిక్ష కంపల్సరీ ఏదో ఒకరోజు అనుభవించవలసి వస్తుంది అనేసి. ఇక కొంతమంది ఏం చేస్తున్నారంటే భర్త కంటే మామ ఆస్తినో బావ ఆస్తినో చూసి భర్తను అడ్డు తొలగించేసుకొని వాళ్ళతో ఎంజాయ్ చేయాలని చూస్తున్నారు, కేవలం వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు చూసి. కాబట్టి వాళ్ళు ఈ ఆస్తి కోసం నీకు ఆశ చూపించి ఇలా చేశారు, రేపొద్దున నిన్ను వేరే పక్కన పెట్టేసి ఇంకొకరిని కూడా వాళ్ళు ఇలా చెయ్యొచ్చు అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి తప్పుడు పనులు చేసేటప్పుడు ఏ ఆడవారైనానండి తప్పుడు పనులు ఇలాంటివి చేసేవాళ్ళు ఒక్క నిమిషం అనేది ఆలోచించాలి. ఆలోచించి తప్పుడు అడుగులను వేయాలి. భార్యాభర్తల బంధము, పెళ్ళి అనేది అది 7 అడుగుల అనుబంధం అని దానికి చాలా మంచి మంచి మన పెద్దవాళ్ళు ఎంతో విలువైన వాళ్ళ వాల్యుబుల్ అన్నీ ఆ పెళ్లి మీద చెప్పారు. అవైనా తప్పు చేసేటప్పుడు చంపేటప్పుడు ఒకసారి వినండి. ఓకే, 3 అడుగులు వెయ్యటాలు, 7 అడుగులు వెయ్యటాలు, 3 ముళ్ళ బంధము, భార్యాభర్తల జీవితం ఓకే, ఇలా ఉంటేనే కదా అది అన్యోన్యమైన దాంపత్యము అనేసి ఒక్కసారి తెలుసుకుంటే ఎవ్వరు కూడా ఇలాంటి తప్పులు చెయ్యరు. ఇకనండి డైవర్స్ తీసుకుంటున్నారు. డివర్స్ తీసేసుకొని భర్త మీద కోపంతో పిల్లల్ని చంపుతున్నారు. రీసెంట్గా ఒక న్యూస్ కూడా చూసాం. కాబట్టి అదేదో మీ వరకు చూసుకోవాలి, భార్య భర్త. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి, ఆ పిల్లవాళ్ళను మీతో ఉంచుకోవాలా, భర్తతో ఉంచాలా, లేదు అనాథాశ్రమంలో పెట్టాలా, లేదు మీ పెద్దవాళ్ళకి ఇవ్వాలా అన్నది. అంతేకాని పసి కందులను చంపేయటం వలన మీరెన్నో అంటే డివర్స్ తీసేసుకొని పిల్లల్ని ఎక్కడో ఉంచి వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని ఏదేదో ఊహించుకుంటారు. ఆ ఊహలన్నీ అంటే మీరు కట్టిన మేడలు ఒక్క తప్పుతోటి డబుల్లను పడిపోతాయి. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయము. ఎందుకంటారా, పిల్లల్ని చంపటం వల్ల మీ ఎంతో తర్వాత ఫ్యూచర్ మీరు ఏర్పరచుకున్న ఫ్యూచరు ఒక్క క్షణంలో పడిపోతుంది. కొన్ని ఏండ్ల శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆడవారి అందరికీ తప్పుడు ఆలోచనలతోటి ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉండి మీరు ఒక సెల్లులోనో గూగుల్లోనో యూట్యూబ్లోనో సెర్చ్ చేసి ఎలా చంపాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే మేము బయటకు వస్తామని మాత్రము తప్పుడు పనులు చెయ్యకండి. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంది, చట్టం చేతిలో తప్పించుకోలేము, సమాజంలో తలెత్తుకొని తిరగలేము. ఆ తర్వాత శిక్ష అనేది చేసిన దానికి 10 రెట్లు శిక్ష అనేది అనుభవించాలి. కాబట్టి ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని అలాగా పెళ్ళి చేసుకోవాలనుకునే మగపిల్లలకు భర్తలను, అంటే తిట్టే భర్తలను, విడాకులు తీసుకుపోతున్న భర్తలను భయపెట్టకుండా ఉంటారనేసి కోరుకుంటున్నాను. సో ఇది నేను ఎవరిని ఉద్దేశించి కాదండి, విమర్శించటం లేదు. మనలో మనము ఆడవారు ఒక అవగాహనగా తెచ్చుకోవాలి. తప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక్కసారి ప్రజెంటు, ఫ్యూచరు, మన పిల్లల భవిష్యత్తు అన్నీ ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకొని ఆడవారి మీద మచ్చ రాకుండా చేస్తారనేసి వేడుకుంటున్నాను. ఎవరినన్నా ఇబ్బంది పెట్టింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.